శ్రీ గిరిరాజు వారి దినఫలాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. వృషభ రాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలు ఆలోచించి జాగ్రత్తగా చేయాలి. మానసిక సమస్యలు, ఊహించని ప్రమాదాలు ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. నిరుద్యోగులు చేస్తున్న విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి దైవ సహాయంతో సంతానం కలుగుతుంది. స్వతంత్ర వృత్తుల వారికి అనుకూలంగానే ఉంటుంది. క్రీడాకారులకు, సినీ టీవీ రంగాల వారికి అవకాశాలు చేజారిపోతాయి. మీ కోపంతో వచ్చిన అవకాశాలను చేజార్చుకుంటారు. మానసిక బాధ ఉంటుంది. మొత్తం మీద కొంతవరకు ప్రశాంతంగానే ఉంటుంది. ఈ రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.